ప్రియ స్నేహితులారా, ఈ ఉదయకాలం వాక్య ధ్యానంలో మిమ్మల్ని మరలా కలుసుకోవడం దేవుని కృప మరియు చాలా సంతోషకరమైనటువంటి సమయం. ఈ రీతిగా ఉదయం మనం దేవుని సన్నిధిలో గడుపుతూ ముందుకు సాగే భాగ్యం ఇచ్చిన దేవాదేవునికి మొదటగా నా నిండు వందనాలు. ప్రార్థించుతాము. మహాకృపా కనికరములను నిత్యము మాపై కుమ్మరించు దేవా, ఈ ఉదయము వాక్యం ద్వారా మాతో మాట్లాడి మమ్మలను జీవింపజేయమని, మీ సహాయం అందించమని యేసు ప్రభుల వారి దివ్యనామంన అడిగి వేడుకొనుచున్నాము స్వామి, ఆమెన్. ప్రియమైన వారలారా, నేటి ఉదయకాలం కొరింథీయులకు రాయబడినటువంటి రెండవ పత్రిక ధారావాహిక ధ్యానాల్లో మరొక ధ్యానాన్ని ధ్యానిస్తూ ఉన్నాం. కొరింథీయులకు రాయబడినటువంటి రెండవ పత్రిక 3వ అధ్యాయము 4, 5, 6 వచనాల్లో గమనించినట్లయితే పౌలు గారు ఈ రీతిగా మేము చేయుటకు మేము క్రీస్తు కొరకు మిమ్మలను పత్రికలుగా సజీవులమైనటువంటి వారిగా ఈ లోకంలోకి పంపుతూ మీరే క్రీస్తు ద్వారా రాయబడినటువంటి అక్షరాలు ఈ రీతిగా చేయడానికి శక్తి మాలో లేదు, మేమే సమర్థులమని కాదు. 5వ వచనం, మా సామర్థ్యము దేవుని వల్ల కలిగినది, మా సామర్థ్యం దేవుని వల్ల కలిగినది అంటూ తెలియజేస్తూ ఒక ప్రాముఖ్యమైనటువంటి మాట చెప్తున్నారు. ఏంటంటే అక్షరము చంపును ఆత్మ జీవింపజేయును, అక్షరం చంపును ఆత్మ జీవింపజేయును. యేసు ప్రభుల వారి కాలంలో జరిగిన సంఘటనను మీకు జ్ఞాపకం చేస్తూ ఎందుకు పౌలు గారు కూడా ఇటువంటి అనుభవంలో నుంచి వచ్చి దేవుని ఆత్మ ద్వారా ఈ మాట ఎందుకు మాట్లాడినో తెలియజేస్తాం. యేసు ప్రభుల వారు సమాజ్ మందిరానికి వెళ్తుండగా తన వాడుక చొప్పున యేసు ప్రభుల వారు వస్తున్నారు కనుక స్వస్థత పొందాలని అనేకులు ఆయన ఉన్న స్థలానికి వస్తూ ఉన్నారు. సమాజ మందిరపు అధికారులు అక్షరంలో రాయబడినట్టు విశ్రాంతి దినము విశ్రాంతి తీసుకోవాలి, పని చేయకూడదు. స్వస్థత కూడా పని అనుకుంటున్నారు, ఎందుకంటే ఒకరు ఆ కార్యంలో ఇన్వాల్వ్ అవుతూ ఉన్నారు. వారికి అక్షరం ప్రాముఖ్యమైంది, ప్రజల కష్టం ప్రాముఖ్యం కాలేదు. వారి వేదన వారి హృదయాన్ని దాక్తలేదు. వారి జీవితాల్లో కలుగుతున్న అద్భుతాన్ని వారు అంగీకరించడానికి సిద్ధంగా లేరు. ఒక జీవితాల్లో కలుగుతూ పొందుతున్నటువంటి రూపాంతర అనుభవం వారికి అవసరం లేదు. వారి దుఃఖం నుంచి ఆనందంలోకి రావడం అవసరం లేదు. కన్నీటి నుంచి సంతోషంలోకి రావడానికి అవసరం లేదు. వారికి కావాల్సిందల్లా మా మాట నెగ్గాలి. ఈరోజు మనం ఎవరెవరి గురించి అనుకుంటున్నాం కానీ మన అనుదిన జీవితాల్లో చాలా సందర్భాల్లో కుటుంబంలో భార్యాభర్తలు, అన్నదమ్ములు, అక్క చెల్లెళ్ళు, పిల్లలతో తల్లిదండ్రుల మధ్యలో ఈ పనికిరానటువంటి అహంకారం చాలా సందర్భాల్లో నిండిపోతాయి. అయ్యో నా మాట గెలవలేదు, అయ్యో నేను అనుకున్నది జరగలేదు, నేను అన్నదే కరెక్ట్, నేను అనుకున్నదే కరెక్ట్.
ఇశ్రాయేలు మత నాయకులు ఆ దినాన కేవలము వారు రాసుకున్నటువంటి నియమాలు ఎంతో గొప్పవనుకున్నారు. అక్షరాల ప్రకారం అక్షరాల చేయాలి అని అనుకున్నారు. కానీ పరిశుద్ధాత్ముడైనటువంటి దేవుని అద్భుతమైనటువంటి క్రియలు, కార్యములను, ఆ ఆత్మ నడిపింపును గ్రహించని స్థితిలో వారున్నారు. అక్షరము కేవలము పాత నిబంధనలో మానవుల తప్పిదాలను, మానవులు పాపులు, వారు బలహీనులు అనేటువంటి విషయాన్ని మాత్రమే జ్ఞాపకం చేయగలిగింది. కానీ వారిని నీతిమంతులుగా చేయలేకపోయింది. వారు సజీవుడైన దేవునితో ఏ ఏదెను తోటలో ఆయనతో కలిసి నడిచిన అనుభవాన్ని కోల్పోయినారో మళ్ళీ ఆ అనుభవాన్ని తీసుకొని రాలేకపోయింది. మోషే ద్వారా వచ్చినటువంటి ధర్మశాస్త్రం తిరిగి వారిని ఏదెను తోటలోకి తీసుకురాలేదు. తిరిగి వారు దేవునితో నడవగలిగేటువంటి అనుభవంలోకి వారిని తీసుకురాలేదు. కానీ దేవునితో నడిచే అనుభవము, జీవించే అనుభవము, దేవునితో ప్రేమపూర్వకమైనటువంటి బాంధవ్యంలోకి రాగలిగిన కృప పరిశుద్ధాత్మ దేవుడిచ్చినారు. అందుకే యేసు ప్రభుల వారు ప్రార్థన నేర్పుతూ దేవుణ్ణి తండ్రి అని పిలవమన్నారు. అంటే దేవుడు స్త్రీ పురుషుడు అని కాదు. ఇక్కడ ప్రాముఖ్యమైన విషయం ఏంటంటే పిల్లలు తల్లిదండ్రులకు మధ్య ఉన్నటువంటి అవినాభావ సంబంధం. ఒక ఇంటి వారు, ఒక కుటుంబ సభ్యులు ఎంతో అన్యోన్యంగా జీవించగలిగిన వారు. తల్లి లాంటి దేవుడు, ప్రేమను అందించే దేవుడు, పాలించే దేవుడు, ఆలించేటువంటి దేవుడు, ధైర్యపరిచేటువంటి దేవుడు, ప్రోత్సాహాన్ని ఇచ్చేటువంటి దేవుడు. అటువంటి అనుభవంలోకి వస్తుంది పరిశుద్ధాత్మ దేవుని వల్ల కలిగే నడిపింపు. ఈ దినాన అనేక సందర్భాల్లో అక్షరానుసారంగా ఉండాలనుకుంటున్నాం మేము. లిటరలిస్ట్ అంటే మేము ఈ పనులను చేసినాం కనుక మేము నీతిమంతులము అని చూపించుకునేటువంటి స్వభావం కూడా మనలోకి రావచ్చు. మేము క్రమంగా దేవాలయంకి వెళ్తున్నాం, ఉపవాసం ఉంటా ఉన్నా, దశం భాగం ఇస్తా ఉన్నా, ఇవన్నీ ప్రాముఖ్యమే. కానీ పౌలు గారు చెప్పినట్టు సామర్థ్యత మాలో, మా అంతటా మేము సామర్థ్యులము కాము, మేమే సమర్థులమని కాదు, మాకు సామర్థ్యత ఇచ్చింది దేవుడు. ఈ కార్యములు చేయడానికి శక్తినిచ్చినటువంటి వారు దేవుడు. తగ్గింపు, దీన మనసు మన అనుదిన జీవితంలో, యేసు ప్రభుల వారితో ఆత్మీయ జీవితంలో చాలా ప్రాముఖ్యమైనది. రెండవది, దేవుని కార్యముల కొరకు మన అహంకారాన్ని పక్కకు పెట్టి పరిశుద్ధాత్మని నడిపింపు కొరకు కనిపెట్టాలి. పరిశుద్ధాత్మ నడిపింపు అనేక సందర్భాల్లో మనం అర్థం చేసుకోలేం. ఒకసారి పౌలు గారు సువార్త కొరకు బయలుదేరుతూ ఉంటే పరిశుద్ధాత్మ వారిని అడ్డగించను అని అపోస్తల కార్యంలో రాయబడింది. ఎందుకంటే వారు మాసిదోనియా ప్రాంతంలో, అయ్యా ఇక్కడ మాకెవరూ సువార్త చెప్తలేరు, మా దగ్గరికి రండి అని దేవుడు స్వప్నం ద్వారా, దర్శనం ద్వారా పౌలు గారికి తెలియజేసి అక్కడికి నడిపించినారు. పరిశుద్ధాత్మ వారిని నిలువరపరిచినటువంటి సందర్భాలు.
మార్గాన్ని మార్చి సరైన మార్గంలో నడిపించినటువంటి సందర్భాలు, జీవం వైపు తీసుకెళ్తున్నటువంటి సందర్భాన్ని జ్ఞాపకం చేసుకుంటున్నాం. కనుక ఈ ఉదయకాలము మొండితనం నుంచి దేవుని మాటకు లోబడే హృదయానికి, తగ్గింపు గల హృదయానికి, పరిశుద్ధాత్మునికి లోబడి మనల్ని మనం సమర్పించుకుని ముందుకు సాగేటువంటి అనుభవంలోకి దేవుడు మనల్ని నడిపించునుగాక. ఈ దిన దీవెనలతో మనల్ని నింపునుగాక. ప్రార్థించుదాం. కనికరం గల ప్రభువా, వాక్యం విన్న ప్రతి విశ్వాసిని దీవించి వారి అవసరతల అక్కర్లను తీర్చమని, దినదినం మీలో ఎదగడానికి ఆసక్తితో వాక్యం చదివేటువంటి హృదయాన్ని కలగజేయమని మా ప్రభు రక్షకుడైన యేసు నామమున అడిగి వేడుకొంచున్నాం స్వామి. Amen. God bless you all. Have a good day. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వాదములతో నింపునుగాక.